నాగసాధుగా మారడం అంత సులభం కాదు. దానికి ఎంతో కృషి, అంకితభావం అవసరం. గురువుకు చాలా ఏండ్లు సేవలు చేయాలి. అప్పుడే మీరు దీక్ష స్వీకరించి నాగసాధు అవుతారు. కానీ అక్కడితో అయిపోదు. దీక్ష స్వీకరించిన తర్వాత కఠినమైన తపస్సు ఆచరించాలి. నేను అదే మార్గాన్ని అనుసరించాలి అని బప్పా మండల్ అన్నారు. పశ్చిమ బెంగాల్లోని అల్విదాపూర్కు చెందిన ముప్పై రెండేండ్ల బప్పా మండల్ ఆవహాన్ అఖాడకు చెందిన వ్యక్తి. ఈ నెల ఇరవై ఆరున మహాకుంభమేళలో రెండో రోజు స్నానం తర్వాత నాగసాధుగా మారేందుకు ఆయన దీక్షను స్వీకరించనున్నారు. దీక్ష స్వీకరించిన తర్వాత ఆయన పేరు కూడా మారుతుంది. ఈయన తండ్రి కూడా ఒక సాధువే. కానీ నాగసాధువు కావాలన్న నిర్ణయం బప్పా తనంతట తానుగా తీసుకున్నారు. ఒంటికి బూడిద పూసుకుని, నుదుటిపై గంధపు బొట్టు, కాళ్లకు ఇనప కడియాలు, మెడలో బంతిపూల దండలు, చేతుల్లో ఢమరుకం లేదా శంఖం చేతారూని కనిపిస్తారు. ఇక నాగసాధువులు గంజాయి కోసం చిలిం అంటే నిప్పుల కుండ చేతిలో ఉంటుంది. నాగసాధువులుగా పిలిచే ఈ వ్యక్తులు ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి కుంభమేళలో ప్రధాన ఆకర్షణీయంగా నిలుస్తున్నారు. అసలు ఈ నాగసాధువులు ఎవరు? నగ్నంగా ఎందుకుంటారు? ఎక్కడి నుంచి వస్తారు? కుంభమేళా సమయంలో భారీగా కనిపించే ఈ నాగసాధువులు ఆ తర్వాత అదృశ్యమైపోతారు. మరి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? నిజంగా హిమాలయాల్లోనే ఉంటారా? ఒక వ్యక్తి నాగసాధువు ఎలా మారుతాడు? నాగసాధువుగా మారే ప్రక్రియ ఏంటి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు మేము సమాధానాలు కనుక్కునే ప్రయత్నం కూడా చేశాం. అయితే నాగసాధులుగా ఎలా మారుతారనేది తెలుసుకోవడంపై చాలామందికి ఆసక్తి ఉంటుంది. వారి జీవనం ఎలా ఉంటుంది? దీక్ష ప్రక్రియ గురించి తెలుసుకునేందుకు బప్పా మండలితో పాటు ప్రయాగ్రాజ్లోని కుంభమేళకు వచ్చిన ఇతర నాగసాధువులతో తెలుసుకున్నాం. అయితే ఆ వివరాలు బయటకు చెప్పేందుకు చాలామంది నాగసాధువులు ఇష్టపడలేదు. అది అంతర్గత విషయం అని అన్నారు. కొందరు కొంత సమాచారం మాత్రమే అందించారు, పూర్తిగా చెప్పలేదు. అయితే నాగసాధువుల గురించి తెలుసుకోవడానికి ముందు మొదట అఖాడాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నాగసాధువులకు ఆ అఖాడాలు ఆచార వ్యవహారాలతో లోతైన సంబంధం ఉంటుంది. అఖాడాలకు చెందిన సాధువులకు నకిలీలుగా పరిగణిస్తారు. అలాంటి వారిని కడియా పల్టన్గా పిలుస్తారు. హిందువులలో ప్రధానంగా రెండు సాంప్రదాయాలు కనిపిస్తాయి. ఒకటి వైష్ణవ, రెండు శైవ సాంప్రదాయం. వైష్ణవులు విష్ణుమూర్తిని, ఆయన అవతారాలు చెప్పే రాముడు, కృష్ణుడిని పూజిస్తారు. శైవులు శివుడిని ఆరాధిస్తారు. అఖాడాలు కీలకంగా వ్యవహరించే భారీ ఆధ్యాత్మిక కార్యక్రమం కుంభమేళ. ఈ రెండు సాంప్రదాయాలకు చెందిన దేశంలోని ఎన్నో శాఖలు, మఠాలు ఈ అఖాడాల పరిధిలోకి వస్తాయి. అఖాడా అనే పదం కుస్తీ అంటే రెజ్లింగ్లోనూ వింటుంటాం. రెజ్లింగ్ రింగ్ లేదా భరణి అఖాడా అంటారు. దేశంలో మొత్తం పదమూడు అఖాడాలు ఉన్నాయి. ప్రతి పన్నెండేండ్లకు ఒకసారి కుంభమేళా నిర్వహించే కేంద్ర కమిటీ అంటే సెంట్రల్ బాడీ ఈ అఖాడాలను పర్యవేక్షిస్తుంటుంది. ఈ పదమూడు అఖాడాలను మూడు విభాగాలుగా విభజించారు. ఇక వాటిలో రెండు హిందూ మతంలోనిదంటే వైష్ణవ, శైవ కాగా మరో వర్గానికి సిక్కు మూలాలు కూడా ఉన్నాయి. వీటిని ఉదాసీన్ అఖాడాలుగా పిలుస్తారు. అందువల్ల మొత్తం మూడు రకాల అఖాడాలు ఉన్నాయని చెప్పవచ్చు. అవి వైష్ణవ, శైవ, ఉదాసీన్. ఈ పదమూడు అఖాడాల్లో ఏడవ శైవ అఖాడాలు కాగా వైష్ణవులు, సిక్కులకు మూడు చొప్పున అఖాడాలు ఉన్నాయి. మహాన్వీర్వాణి, జూనా, నిరంజని, అటల్, ఆనంద, అవహాన్, అగ్ని అనేవి శైవ అఖాడాలు. ఇక నిర్వాణి, నిర్మోహి, దిగంబర్ అనేవి వైష్ణవ అఖాడాలు కాగా బాబా ఉదాసిన్, చోటా ఉదాసిన్, నిర్మల్ అనేవి సిక్కు అఖాడాలు. మూడు రకాల అఖాడాలు ఉన్నప్పటికీ ప్రతి దానికి ప్రత్యేక ఆచారాలు ఉన్నాయి. వైష్ణవ అఖాడాలకు చెందిన సాధువులను వైరాగి అంటారు. శైవ అఖాడాలకు చెందిన వారిని దశానామి లేదా సన్యాసి అని పిలుస్తారు. శైవ అఖాడాల్లో మాత్రమే ఈ నాగ సాధువులు ఉంటారు. శైవ అఖాడాల్లో ప్రాథమికమైన అవహాన్ అఖాడా. ఎక్కువ మంది నాగ సాధువులు ఈ అఖాడాకు చెందినవారే. అయితే ఈ వాదనను ధృవీకరించే రాతపూర్వక చారిత్రక ఆధారాలు లేకపోవడంతో వివాదాలు జరిగాయి. ప్రాథమికంగా పదమూడు అఖాడాలు మాత్రమే ఉన్నట్లు పరిగణిస్తున్నప్పటికీ అంతర్గత వివాదాల కారణంగా అదనపు అఖాడాలు కూడా ఏర్పాటయ్యాయి. కానీ వాటికి పెద్దగా గుర్తింపు లేదు. ఇక బాబా బాలగిరి రెండు వేల పదహారులో నాగసాధువయ్యారు. మన పూర్వజన్మల మరణాలకు అంతిమ సంస్కారాలతో పాటు పూర్వీకులను స్మరించుకుంటూ శ్రద్ధ కర్మలను నిర్వహించి నాగసాధువుగా కొత్త జీవితాన్ని స్వీకరించాలి. ఆ తర్వాత మనపై ఐదు పవిత్ర కార్యాలను నిర్వహిస్తారు ఐదుగురు గురువులు. ఒక్కొక్కరు ఒక్కో కార్యాన్ని పూర్తి చేస్తారు. ఒకరు మంత్రోపదేశం చేస్తారు, మరొకరు విభూతితో అభిషేకం చేస్తారు, మూడో గురువు తలనీలాలు సమర్పిస్తారు, నాలుగో గురువు రుద్రాక్షమాలధారణ చేస్తారు, ఐదో గురువు మనకు లంగోట అంటే పవిత్రమైన వస్త్రం అందిస్తారు. ఆ తర్వాత వీర్య హననం అంటే క్యాస్ట్రేషన్ చేస్తారు అని బాబా బాలగిరి చెప్పారు. ఈ వీర్య హనాన ప్రక్రియ వేరు వేరు నాగసాధువులు వేరు వేరు రకాలుగా వివరించారు.
జననేంద్రియాలను దెబ్బతీయడం, లైంగిక శక్తి నిర్వీర్యం అయ్యేలా చేయడం, మరికొందరు తమ టాంగ్ని విచ్ఛిన్నం చేసినట్లు చెప్పారు. అలా దానికి టాంగ్తో వేడుకగా పేరొచ్చినట్లు వివరించారు. ఈ ప్రక్రియను అవాహన్ అఖాడాకు చెందిన నాగసాధు భానాపతి విజయపురి సవివరంగా తెలియజేశారు. ఆయన సాధువు కావడం కోసం పదహారేళ్ల వయసులో దీక్ష స్వీకరించారు. ఈయన ఒక దిగంబర సాధువు, అంటే దుస్తులు ధరించని నగ్న సాధువు. ప్రస్తుతం కుంభమేళలో మా అఖాడా తరపున కార్యకలాపాలు నిర్వహించాల్సిన బాధ్యత ఉండడం వల్ల ప్రస్తుతం కాషాయ వస్త్రాలు ధరిస్తున్నా అని విజయపూర్ మాతో చెప్పారు. ఇక మొత్తానికి నాగసాధువుగా మారాలంటే మీరు కొంతకాలం సాధువుతో కలిసి జీవనం సాగించాలి. పదహారు పవిత్ర కర్మలు, విజయ హావన్ హోమం అంటే పూర్తి చేసి బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేసిన తర్వాత సాధకుడికి తెల్లటి వస్త్రాలు ఇస్తారు. ఆ తర్వాత సాధకుడు తన గురువు మూడు, ఐదు, ఎనిమిది లేదా పన్నెండేళ్ళు సేవ చేయాలి. గురువు సాధకుడి సామర్థ్యాలను అంచనా వేస్తారు. ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తేనే సాధకుడికి నాగసాధువు దీక్ష లభిస్తుంది. ఆ తర్వాత ఐదు పవిత్ర కర్మలు నిర్వహిస్తారు. అప్పటి నుంచి మహాపురుషిగా సంబోధిస్తారు. ఆ తర్వాత తన పాత జన్మలకు కుంభమేళలో అంతిమ సంస్కారాలతో పాటు మరో పవిత్ర కర్మలు పూర్తి చేస్తారు. ఇక ఆవాహన్ అఖాడకు చెందిన పూజారి హమంత్ కైలాష్పురి మాట్లాడుతూ ఈ ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత నాగసాధువు కావాలనుకుంటున్న వ్యక్తి దిగంబర్ గురువుగా పిలిచే తన గురువుని ఎంచుకోవాలి. ఆవాహన్ అఖాడా నేపథ్యంలో అంటే మధ్యలో జెండా ఎగరేసి విజయ్ హవాన్ హోమం ప్రారంభిస్తారు. తర్వాత వృషభ ఆవాహన అంటే ప్రక్రియ టాంగ్ తోడుతో నిర్వహిస్తారు. సాధకుడు జెండాపై దృష్టి పెట్టాలని, భగవంతుణ్ణే ధ్యానం ఉంచాలని ఆచరిస్తారు. గురువులు మంత్రోచ్చరణ చేస్తారు.